కాన్సెప్ట్ ఏంటో చెప్పు.
కాన్సెప్ట్ వచ్చి
ఈరోజు నా వైఫ్కి కార్ డ్రైవింగ్ నేర్పిస్తున్నాను.
Hi friends, hi friends.
అరే రే రికార్డ్ చేయి, రికార్డ్ చేయి.
అలాగే సార్.
మా మమ్మీకి కార్ డ్రైవింగ్ నేర్పిస్తున్నా.
ఇది నువ్వే, నాకు రాదు అది. ఏది
లాస్ట్ తొక్కే తొక్కేవా? మొగుళ్ళు పేక తొక్కుతా చూడు, అలా తొక్కండి.
ఏం చెప్పేవారు?
తొక్కినా తొక్కినా.
సూపర్ నడుపుతున్నావు మంజుల. కొద్దిగా కట్ చేయి, ఎక్కువ కట్ చేయొద్దు, కొద్దిగా. హాయ్ my dear friends, అందరికీ welcome to Adhurs Anand YouTube channel. ఏంటి కెమెరా ఎక్కడ పెట్టాడు, మా వైఫ్ ఏమో ఎక్కడ కూర్చుంది, బ్యాక్గ్రౌండ్లో ఏమో టెంపుల్ అనుకుంటున్నారా?
కాన్సెప్ట్ ఏంటో చెప్పు.
కాన్సెప్ట్ వచ్చి
ఈరోజు నా వైఫ్కి కార్ డ్రైవింగ్ నేర్పిస్తున్నాను. ఎందుకంటే ఫర్దర్గా షూట్స్కి వెళ్ళినప్పుడు నేను బిజీ ఉన్నప్పుడు తను కార్ వేసుకుని వెళ్ళిపోవాలి కాబట్టి సో కార్ డ్రైవింగ్ కూడా నేర్పిస్తున్నాను.
ఓకే.
చూడండి ఎలా కూర్చున్నారు. మంజు, నేర్చుకుంటావా కార్ డ్రైవింగ్?
నేర్చుకుంటాను.
బాగా నేర్చుకుంటావా?
ఆల్రెడీ నాకు వచ్చు కదా, నాకు వచ్చు కదా.
ఈ మాటలకి ఏం తక్కువ లేదు. ఆల్రెడీ వచ్చంటే కార్ ఇస్తానని చెప్పేసి ఆల్రెడీ వచ్చి అంటున్నారండి. అసలు ఏం రాదు ఆవిడకి. కారులోకి వెళ్ళాక డిస్కషన్ ఏంటో చూడండి. నాను మమ్మీ కార్ నేర్పిద్దామా?
Hi friends, hi friends.
అరే రే రికార్డ్ చేయి, రికార్డ్ చేయి.
అలాగే సార్.
మా మమ్మీకి కార్ డ్రైవింగ్ నేర్పిస్తున్నా.
బస్ ప్యూరిటీగా వచ్చేసినాయి మాటలు మొత్తము. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కొద్దిగా నాకు రిస్క్ షాట్ అనిపిస్తుంది, బట్ ఏంటంటే తనకు కూడా నేర్పించాలి, ఆ నేర్పించేది కూడా మీతో పంచుకోవాలనేది నా యొక్క అభిప్రాయం. So please follow me.
Wish all the best. Carry on.
Okay Manju కూర్చున్నావా? పోనీ ఇంకా ఓ కీస్ ఇవ్వాలా?
కీ.
కీ లేకుండా స్టార్ట్ చేయలేరా?
ఎట్లా అవుతుంది?
ఓకే, ఇది ఒక కీస్. డ్రైవింగ్ స్కూల్కి వెళ్ళాలంటే వద్దు నువ్వే నేర్పించు అన్నది. ఇక్కడ నాకేమో బ్రేకులు లేవు, అక్కడ ఒకచోట బ్రేకులు ఉన్నాయి. మరి కారు గురించి అంత ఐడియా ఉందా?
అవునా? ఉంది.
ఉందా? అన్నీ తెలుసా నీకు?
అన్నీ తెలుసు, అన్నీ తెలుసు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఓ ఇదేంటిది?
స్టీరింగ్.
దాన్ని ఏం చేయాలి?
ఇలా ఇలా
అలా తిప్పాలి. Okay okay. ఇదేంటిది?
ఏసీ.
ఇది ఇది
సౌండ్ సిస్టమ్. బ్రేక్. బ్రేక్
బ్రేకా?
కాదా?
ఇది గేర్ బాక్స్ అమ్మా, ఇది బ్రేకు. అక్కడ ఒక బ్రేక్ ఉంటుంది.
అయితే కన్ఫ్యూజ్ అయినా ఈ రెండిట్లో ఇదే అనుకున్నా, కన్ఫ్యూజ్ అయినా ఇదే అనుకున్నా.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
ఓహో, కన్ఫ్యూజ్ అయింది దాంట్లో, ఏం టెన్షన్ పడకండి, ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇదో మంజు, ఇది ఫస్ట్ అక్కడ క్లచ్, క్లచ్ అంటారు దాన్ని. చిన్నగా గేర్ వేసి ఓకేనా?
ఇదా?
అది ఇవ్వు, స్లోగా ఇవ్వు, ఇక్కడ చాలా మంది ఉంటారు, జాగ్రత్త. ఓకేనా? స్టార్ట్ చేస్తావా? క్లచ్ తొక్కు.
పెద్దది.
ఇది ఫస్ట్ గేర్.
ఇది నువ్వే, నాకు రాదది. ఇది నువ్వే, నాకు రాదది.
ఏమో నేనేసే కాడికి నువ్వెందుకు నేర్చు. అది ఫస్ట్ గేరు.
ఉమ్,
చిన్నగా కాలు లేపు, ఏం తొక్కకుండా బండి దానికి అదే ముందు వెళ్తుంది.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత లాస్ట్ వన్ కొద్దిగా టచ్ చేయి అంతే.
ఉమ్.
వన్ ఫస్ట్ గేర్లోనే నడుపు ఫస్ట్. నువ్వు ఎక్కువ టచ్ చేసి దూసుకెళ్తుంది బండి.
ఎక్కువ టచ్ చేస్తే ఏమవుతుంది? ఓహో, ఇది అట్- అట్లనే చేస్తా ఉండాల లైట్ గా, అదే నా వెళ్తది.
లైట్గా చేస్తుండాల, అదే వెళ్ళేది.
సరే, మధ్యలో బ్రేక్.
మధ్యలో బ్రేక్.
సరే.
అమ్మయ్యా, క్లారిటీ వచ్చిందో లేదో తెలియదు కానీ కన్ఫ్యూజ్ అవుతానా. నడుపుతావా?
ఉమ్, ఉమ్.
షూరా? ఇప్పుడు స్టార్ట్ చేయి. క్లచ్ తొక్కు, స్టార్ట్ అవ్వదు. క్లచ్ తొక్కు గట్టిగా గట్టిగా. అది వెరీ గుడ్ అమ్మా, స్టార్ట్. మరి ఒకే సడన్గా కాలు లేపకూడదు. క్లచ్ తొక్కు
నేర్పియాలంటే అట్లనే ఉంటది మరి.
చిన్నగా, కాలుది చిన్న కాలుది అంతే పోతుంది అంతే.
ఆ.
అమ్మ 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 అమ్మా నాయనా
స్లోగా తీస్తుంటే అది ఇట్లా వచ్చేస్తుంది పైకి లెగ్, నేనేం చేయాలా?
రాదమ్మా. నువ్వు బలం ఉపయోగించాలి మరి, మొగుడు మీద బలాన్ని ఉపయోగించడం కాదు. ఒకసారి మళ్ళీ స్టార్ట్ చేయి, క్లచ్ తొక్కు.
వెనక్కి వెళ్తుంది ఇది, వెనక్కి వెళ్తుంది ఇది.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ముందుకు నడపాలి కానీ వెనక్కి నడుపుతుంది మంజు నువ్వు.
నాకేం తెలుసు ఆనంద్.
అది అది అంతే అంతే, ఏం కాదు. ఆడి మీదకి వెళ్ళ మాకు.
అది వదిలే, లైట్ సైడ్ లెఫ్ట్ది.
వదిలే, ఏం కాదు. చిన్నగా అదే గొర్రెలు పోనీ. ఇట్రా అటెళ్ళకు అంతే.
డాడీ చాలు చాలు.
బ్రేక్ తొక్కకు, ఆగిపోద్ది బండి. క్లచ్ తొక్కేసి బ్రేక్ నొక్కాలి అది.
ఇది తొక్కి ఇది మరి నువ్వు రాంగ్ చెప్పి మళ్ళీ మళ్ళీ
అదే నేను రాంగ్ చెప్పాను, రాంగ్ చెప్పాను. చిన్నగా ది కాలు.
ఫ్రంటా? అవు, వెనక్కి వెళ్ళిపోతుంది.
ఆ తొక్కు తొక్కు, అది ముందు తొక్కు, ఆ లాస్ట్ తొక్కే చిన్నగా తొక్కాలి, వెనక్కి వెళ్ళిపోతుందంట.
ఏది? నువ్వే పో, నాకు సరిగ్గా నేర్పించడం లేదు.
ఫస్ట్ గేర్ వేసుకో, తొక్కి కాలు తొక్కావా?
ఉమ్, ఉమ్.
మొగుళ్ళు పేక తొక్కుతా చూడు అలా తొక్కండి, మొగుళ్ళు పేక తొక్కుతా చూడు అలా తొక్కండి
ఏం చెప్పేవరా?
తొక్కినా తొక్కినా.
అంటే ఒప్పుకుంటారు. చిన్నగా లేపు కాలు, చిన్న కాలు లేపు అంతే. Very good, very good. ఇటు ఇటు తిప్పుకో, ఎటంటే అటు పోకూడదమ్మా బండి.
నేనేం చేయాలా?
ఏం చేయాల ఏం చేయాలి, ఎటు పోవాలో నీకే ఐడియా ఉండాలి సరిగ్గా.
నాకు తెలియట్లేదు.
ఈ మూలకెళ్ళి ఇటు తిరుగుదాం చిన్నగా. సూపర్ నడుపుతున్నాం మంజుల, అట్లా నడిపి ఇటు తిప్పుకో చిన్నగా, కొద్దిగా కట్ చేయి, ఎక్కువ కట్ చేయొద్దు.
Very good, super. ఎందుకు ఇట్టా పెట్టిన తల, ఎందుకు ఇట్టా పెట్టిన తల?
నీకెందుకే
అంటే కనిపించాలి కదా ఫ్రంట్.
కనిపిస్తుందమ్మా. ఇంకా కట్ చేయి, ఇంకా కట్ చేయి, తిప్పు.
ఏ వాళ్ళు వస్తున్నారు పిల్లలు.
అవును అవును, అటు తిప్పు, అటు తిప్పు, అటు తిప్పు. క్లచ్ క్లచ్ని సగం లేపి కాలు బ్రేక్ మీద తీసేసి అవతల యాక్సిలేటర్ దొక్కు చిన్నగా.
ఉమ్.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
క్లచ్ని సగం లేపి కాలు బ్రేక్ మీద తీసేసి అవతల యాక్సిలేటర్ దొక్కు చిన్నగా.
నాకు ఇప్పుడు మొత్తం క్లారిటీ వచ్చింది.
Super, wow.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
హైట్లో డౌన్కి వెళ్లకుండా వెళ్ళిపోతున్నావు చూసావా?
ఆనంద్ రివర్స్ వెళ్ళాలి అంటే ఎట్లా వెళ్ళాలి?
నువ్వు ఫస్ట్ గేర్ నేర్చుకున్నావు కదా, అప్పుడే రివర్స్ గేర్ అవసరమా? రివర్స్ అంటే ఇదిగో ఈ ఆరు, దీన్ని క్లచ్ తొక్కు చెప్తా. మళ్ళీ ఎత్తుక్కుంటుంది క్లచ్ని.
ఆహా, చీకట్లో కనిపించట్లేదు.
రామాయణం అంతా చూసి చీకటి అమ్మా, ఎవరు కూడా ఇట్లా ఎత్తుక్కొని పెట్టరమ్మా, జస్ట్ ఇలా అందాజుగా పెట్టేస్తారు. ఒక ఐడియాకి వచ్చేసేయాలి నువ్వు.
ఏ చూసుకు ఫస్ట్ టైం నేర్చుకుంటాను కదా, మధ్యలో బ్రేక్ వేస్తానేమో అని చెప్పి చూసుకుంటున్నాలే.
సరేలే.
ఇదిగో ఇలా అని ఇలా వెనక్కి అనాలన్నమాట, అది రివర్స్.
వెనక సౌండ్ వచ్చింది చూసావా? ఇప్పుడు క్లచ్ లేపితే వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట.
ఉమ్.
పోనీ చూద్దాం, ముందుకు వెళ్తుంది. నువ్వేం ముందుకంటే వెనక్కి వెళ్తుంది.
ముందుకెళ్తుంది ఎందుకని?
మరి నువ్వు రేజ్ ఇవ్వాలి కదా.
ఈ చు
ఓ ఇచ్చు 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 ఉషు ఉషు.
చెప్పు త్వరగా. చు
అదేంది రివర్స్ గేర్ అయితే ముందుకు పోతుంది కారు,
అదే ఎందుకు?
డౌన్ ఉంది కాబట్టి వెళ్ళిపోతుంది అమ్మా. నువ్వు వాడు క్లచ్ దొక్క వెళ్తుంది వెనక్కి.
ఆహా,
ఏవో కింద చూసుకుంటావు, వెనక చూసుకోవాలి, వెనక పోనిచ్చాడు అది.
వెనకలు నాకు ఎట్లా కనిపిస్తుంది ఆనంద్?
ఇంకా అద్దాల్లో చూసుకోవాలి. ఇంకా ఆపు ఆపు చెప్తా, ఆపు చెప్తా,
ఆపు.
చెప్తానే ఉన్నా.
అయ్యయ్యో సారీ ఆనంద్, ఇంక ఈ రోజుకి చాలులే డ్రైవింగ్.
ఈరోజు చాలా నిమిషం ఉంటుంది, ముందుకు పెడతా. పగిలింది కొద్దిగా, మొత్తం పగిలిందమ్మా. ఒక ఐదు వేలు గ్లాస్ ఉంటుంది, ఒక ఐదు వేలు ఉంటుంది. అందుకే డ్రైవింగ్ స్కూల్కి వెళ్ళి నేర్చుకోవాలి, సొంత ప్రయోగాలు చేయొద్దు అంటాను. సరేలే, ఐదు వేలు ఏముంది. సో ఈరోజు ఇదే అండి మా డ్రైవింగ్. కొద్దిగా ఏదో చిన్న ఇన్సిడెంట్ జరిగింది, it's okay, no problem. Benz కార్లో తిరగడం కోసం స్విఫ్ట్ డిజైర్లో తిప్పుతుంది ఎందుకు అనుకుంటున్నారు? ఇలాంటివి జరిగితే దానికి ఏం కాకుండా ఉంటుందని చెప్పేసి. ఎందుకు డిసప్పాయింట్లో ఉన్నావు? మళ్ళీ రేపు వద్దామా? దొంగ పద. Okay, subscribe Adhurs Anand YouTube channel. అలాగే మరిన్ని ఎంటర్టైన్మెంట్స్ కోసం మీకు మేము ఇలాంటి వీడియోస్ ఎన్నో చేస్తూనే ఉంటాము. ఇదైతే వీడియో కోసం చేసింది కాదండి, మా లైఫ్లో ఒక పార్ట్. ఈ పార్ట్ని మీతో పంచుకోవాలనేది మా ఆశ, పంచుకున్నాము. సో మంచు, నీ ఎక్స్పీరియన్స్ చెప్పమ్మా.
Please do subscribe, like, share and comment.
నిన్ను ఎక్స్పీరియన్స్ చెప్పమన్నా, నీ డ్రైవింగ్.
<laughs> ఎక్స్పీరియన్సా? <laughs> సర్లే.
బాయ్ అండి, I love you.